ఎంత మంచి మాట.
ముందు హిందూ అని ఫీల్ అవ్వడమే మర్చిపోయారు జనాలు.
అవును అవును.
ఏది చేసినా ఫస్ట్ ఈ దే దేవతల పూజలు చేసినా సరే ముందు ఆ పూజలనే కరెక్ట్ గా చేస్తేనే కదా తర్వాత అయినా దేవాదేవుడు ఎవరైంది తెలిసేది.
Yes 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 yes.
తను చాలా మంచిగా మాట్లాడింది ప్రభు.
అమ్మ అమ్మ.
అదే అక్కడ యూకే లో ఉంది, నాతోనే మాట్లాడారు.
ఓకే ఓకే.
ఆ తను అదే చెప్తుంది, ఇట్లా వాదిస్తా ఉన్నారు, అది ఫారెన్ కదా, ఆ, మన సంస్కారం మన సంస్కృతి గురించి ఇది హనుమ ఫోటోలు, హనుమ పిక్స్, మళ్ళీ వినాయకుడి పిక్స్ అవి చూపించి ఎగతాళి చేస్తూ ఇట్లా స్కూల్లో చూడండి ఇదంతా మైత్, అదే మిత్ మీకు తెలుసు కదా, మైథలాజికల్ అనేది ఒకటి మొదలు పెట్టారు ఆ అని చెప్పి పిల్లలందరిలో అట్లా ఎగతాళి చేస్తూ అట్లా చెప్తున్నారంట ఆ స్కూల్లో.
ఓహో.
ఇంక తను కూడా ఫస్ట్ క్లాసులు పెడితే తను భగవద్గీత మామూలుగా తత్వం ఉంటది కదా, సూర్య నమస్కారాలు అన్ని ఇంకా ఫస్ట్ నుంచి మా అసలు తెలియని పిల్లలు ఉంటారు కదా, చెప్తూ ఉంటే ఫస్ట్ ఓకే యాక్సెప్ట్ చేసి విన్నారంట.
అమ్మ అవును.
ఇంక తర్వాత మీరు ఇలా చేస్తే మీకు పాస్పోర్టా ఏదో అంటారు కదా వాళ్ళకి, పాస్పోర్టే కదండి, పాస్పోర్ట్ మీకు బ్యాన్ చేయొచ్చు, చాలా ఇబ్బంది పడతారు.
కాదు, ఎవరెవరితో అన్నారు ఈ పాస్పోర్ట్ విషయం?
మన తెలుగు వాళ్ళే అక్కడ మన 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 వాళ్ళే ఉన్నారంట.
అది కాదు, ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు అసలు?
మీరు అంటే ఈ విధంగా నువ్వు మన సంస్కారం సంస్కృతి ఈ విధంగా చెప్తూ ఉంటే ఏదైనా రేపు ఇదే క్లాసు వాళ్ళ స్కూల్లో గాని బయట కానీ ఎవరికైనా ఈ పిల్లలు చెప్తే మీవన్నీ ఆగిపోవా అని చెప్పి పెద్ద ఇది చేశారంట. అంటే తెలుగు వాళ్ళు విన్నారు, వాళ్ళు బాగానే పాజిటివ్ గా అయ్యారంట. పక్కన ఉంటారు కదా ప్రభు వీళ్ళు,
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఇప్పుడు హనుమంతుణ్ణి వినాయకుణ్ణి హేళన చేసిన బ్యాచ్ ఎవరు, మీకు ఇబ్బంది వస్తుంది కదా అని చెప్పిన వాళ్ళు ఎవరు?
ఇబ్బంది వస్తుందని చెప్పిన
వాళ్ళు మనోళ్ళు.
అని రెస్పాండ్ అయ్యారు.
వీళ్ళు అంటే పాజిటివ్ మైండ్తో చెప్పారు.
నైబర్స్ అట్లా అని
నైబర్స్
అనిపించింది. అదే వినాయకుడిని మన వినాయకుడిని
ఇలా కామెంట్ చేసిన వాళ్ళు నైబర్సా?
నైబర్స్ వచ్చేసి ఇలా క్లాసులు జరగనీయకుండా అది ఇది అని చెప్పి ఆపించారు. ఫారినర్స్ అట్లుంది.
అక్కడ లోకల్ గొర్రెలు అవి.
ఆ లోకల్
ఇది కరెక్ట్ వర్డ్ కదా, ఎంత అందంగా ఎవరో వాడరు కదా.
వాళ్ళు అవును ప్రభు.
మీరు ఎప్పుడైనా నన్ను కలిసినప్పుడు నా సెల్ ఫోన్లో గొర్రె అని కొట్టండి, కింద పడి దొల్లేసి అంత నవ్వుతారు.
యాక్చువల్ మా అమ్మ వాళ్ళు కలిసారు ప్రభు. నేను ఆ రోజు ఫీవర్ అయ్యి రాలేదు బృందావనంలో.
అయ్యయ్యో, ఎక్ మొన్న మొన్నే కదా నెల క్రితం.
ఆహా, ఈ బృందావనం ఈసారి రాలేదు ప్రభు, మా వారి కాలు విరిగింది,
అయ్యయ్యో,
మీకు తెలీదా?
ప్రభు కలిసారేమో నాకు మొన్న.
చెప్తుంటారు.
ప్రభు నన్ను కలిసింది ఎక్కడ మీరు? బృందావనంలోనే కదా.
బృందావనంలోనే మేము కలిసింది. కానీ అంటే ఇప్పుడు ఈ మధ్య అంటే లాస్ట్ ఇయర్ కలిసాం ప్రభు.
కాదు, మనం ప్రసాదం తీసుకునేటప్పుడు లాస్ట్ ఇయర్, అమ్మో వన్ ఇయర్ ఎంత ఫాస్ట్గా అయిపోయింది.
కానీ ఫోటో ఎప్పుడు ఆ,
అవునవును.
లా- మా అమ్మ వాళ్ళు కలిసారు, మా ప్రభు కలిసారు. నేను అప్పుడు ఫీవర్ అని చెప్పి రాలేదు.
ఓకే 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 అమ్మా.
నేను అదే అయ్యో నేను మిస్ అయిపోయాను ప్రభుని, మీరు అందరూ ఉన్నారా బాధపడిపోయాను నేనైతే, అయ్యో నేను మిస్ అయ్యాను మిస్ అయ్యాను అని.
అయ్యో అయ్యో అమ్మ.
అమ్మ వాళ్ళు మాట్లాడారు కదా, మీరు మాట్లాడిచ్చారు కదా.
అవును అవును అవును. ప్రభు నా దగ్గరికి వచ్చి, ప్రభు నేను ప్రభు బరోడా ప్రభు నా వైకుంఠపతి ప్రభు అన్న.
ఆ,
నాకు అసలు అంటే ఫోన్లో మాట్లాడటమే కదా, నాకు నేను ఫస్ట్ ఫోన్లో మాట్లాడాను కదా, నాకు అసలు ముందు స్టక్ అవ్వలేదు.
మీకు ఎప్పుడు ఫోన్ చేస్తుంటారు. ఆ,
తర్వాత మళ్ళీ ఇంక నేను వాయిస్ మెసేజ్ పెట్టాను, ప్రభు ముందు గుర్తు రాలేదు ఇలా. అందుకే నేను అసలు ఆ రోజు ఆదిబద్రి అది నడిచి నడిచి చెప్పులు లేకుండా ఒళ్ళు కాళ్ళు పుండి అయిపోయి ఎండల్లో తిరిగి అసలు ఏమీ తెలియని పరిస్థితి.
ఆ, అవును ప్రభు.
సాయంత్రం నాలుగింటికి ప్రసాదానికి వెళ్ళాం.
ఆ,
అప్పుడే ప్రభు పాపం నన్ను చూసి గుర్తుపెట్టారు, నేనేమో రికగ్నైజ్ చేయలేకపోయాను. తర్వాత మళ్ళీ వాయిస్ మెసేజ్లో
మీకు ఎంత ఉందండి, మీరు మాట్లాడుతూ ఉంటారు కదా ప్రభు, ఫోన్ లో మాట్లాడితే ఎలా గుర్తుపడతారులేండి, మేము గుర్తుపడతాం మిమ్మల్ని.
అమ్మా అమ్మా నేనేమనుకుంటా అంటే అయ్యో నేనేమన్నా మర్చిపోయానేమో, it is my mistake అలా ఫీల్ అవుతాను నేను.
అంటే మీరు ఫోన్ లో మాట్లాడారు, చాలా సార్లు మాట్లాడారు, కాకపోతే చూడలేదు.
అవును అమ్మా అమ్మా మాతాజీ, ఇప్పుడు
నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఈ ఈ గొడవ పూర్తి అయిపోయిందా అసలు? వీళ్ళ ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టేది లోకల్ గొర్రెలు, అది పాయింట్ వన్.
ఆ, ఇట్లా నేను అన్నాను, వాదన ఏముంది లేండి, కానీ మీరు మళ్ళీ చిన్నగా కంటిన్యూ చేయండి, భగవద్గీత చదవండి, ఆ, భగవద్గీత చదివి మీ పిల్లలకి మీ పిల్లలకు కూడా నేర్పియండి, మీదైతే కంటిన్యూ చేయండి నిదానంగా, ఇవన్నీ కాకుండా ఫస్ట్ నార్మల్ గా భగవద్గీత ఇవి శ్లోకాస్ చెప్పడము, ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవి చెయ్యండి అని చెప్పాను. చిన్నగైనా పిల్లలు పిల్లలు చాలా నేర్చుకున్నారు, చేంజ్ అయ్యారంట. వాళ్ళ అబ్బాయికి కొంచెము అదేం పేరు చెప్పారండి, ఏదో మైండ్ ఉంటది కదా ప్రభు, మన తిరుపతికి వెళ్తారు కదా అందరూ, మైండ్ అదే కొంచెము మైండ్ కొంచెం సరిగ్గా ఉండదు కదా ప్రభు, అట్లా ఏదో పేరు చెప్పారు మాతాజీ, నాకైతే అది గుర్తులేదు.
హైపర్ హైపర్ యాక్టివ్,
ఆ, అది తనకి వన్ ఇయర్
నాకు అర్థమైంది, హైపర్ యాక్టివ్.
హైపర్ యాక్టివ్ ఏదో ఏదో ప్రాబ్లం అంట. అంటే మైండ్ మనలా అంటే మామూలుగా మనలాగా ఉండలేరు, అదే కొంచెము అదే అంటారు
నాకు అర్థమైంది, మా అర్థమైందమ్మా,
కొంచెము అదే తిక్కల పిల్లోళ్ళు అంటారు కదా ప్రభు.
అర్థమైంది, నాకు అర్థమైంది. దానికి ఏదో పేరు ఉందిలే, నాకు గుర్తు రాలే కానీ వాళ్ళ ఫేసు డిఫరెంట్గా ఉంటుంది.
ఆ, ఆ, అయితే నేను నరసింహ కవచం ఇది పెట్టాను, మీకోసం ఒక మాల చేస్తానండి అని చేశాను నేను ఈ రోజు.
ఓకే, ఈ అనుష్ గారి పిల్లలా?
ఆ! అనూష గారికి ఒక బాబు, చిన్న బాబు four years.
అయ్యయ్యో అయ్యయ్యో Okay okay
Six years.
అయ్యయ్యో ఓకే. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతార.
చాలా రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నారు. అసలు మీతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తున్నారు. మేము అన్నం చెప్తామండి, చె- చెప్తాము, మాట్లాడిస్తాము. తను మీతో మాట్లాడాలని చాలా కోరుకుంటున్నారు.
అమ్మ అమ్మ
తనకి కొంచెం సాంగత్యం ఇవ్వండి ప్రభు.
అయ్యో తప్పనిసరిగా అమ్మ, తప్పనిసరిగా. మనం మనం అలా ధైర్యం భరోసా ఇవ్వడానికే ఉన్నాం
ఆ, ఆ, నేను నన్ను సిస్టర్ లాగా అనుకోండి.
అమ్మ, ఖచ్చితంగా.
మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా చేయొచ్చు. నేను మీకోసం చాంటింగ్ చేస్తాను బాబు కోసము, నరసింహస్వామిది. ప్రభు ఇంకా బాగా చెప్తారు.
అమ్మ
ప్రభు ఇంకా బాగా చెప్తారు. మీకోసం, మీ బాబు కోసం ముగ్గురం మేము చేస్తానులేండి అని నరసింహ కవచం పంపించాను ప్రభు.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ, చాలా అలా ధైర్యాన్ని ఇస్తారనే devotee can understand another devotee's problem.
ఆ,
పరదుఃఖ దుఃఖీ.
నేను అదే చెప్పాను ప్రభు. భగవంతుడు ఎవరి గురించి వాళ్ళు కోరుకుంటే సర్లే అని అనుకుంటారు, చూస్తారు, ఆయన కాదండ్రు. కానీ ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళ గురించి కోరుకుంటే ఎక్కువ చూస్తారు.
ఎస్.
ఆ అట్లా అనుకోవద్దండి. ప్రభు చూడండి అంత మందికి మొత్తం తిరుగుతున్నారు, ఆయనకి ఏం అవసరం? ఆయన ఒక చోట కూర్చుంటే చేసుకోగలరు. ప్రతి ఒక్కరిని జ్ఞానవంతుల్ని చేయడానికి ఎన్ని పడుతున్నారు, ఎన్ని చేస్తున్నారు, ఎన్ని చోట్ల తిరుగుతున్నారు, ఎన్ని ఎన్ని వస్తున్నాయి అసలు.
ఇప్పుడు
ఏ- ఏమి లేకుండా ఆ వీడియో ఒక్కటి చూసి అది అట్లా మా- చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అనుకుంటాము. దాని వెనక ఎన్ని ఉంటాయి అని అన్నాను.
నిజం కదమ్మా, పొద్దున్న కూడా ఫోను ఫస్ట్ ఫోనే బూతుల ఫోను, వాడు నోరెప్పడమే లాకొడకాని మొదలుపెట్టాడు నన్ను.
చాలా విషయం. ఎన్న
ఇంకేం మాట్లాడాలి నేను? సార్ సార్ అన్నా కూడా వాడు అయ్యే పదాలు వాడుతున్నాడు, వాడికి బైబిల్ ఎక్కడ మనం ఇలా
మీరు అసలు కొంచెం కూడా మాట్లాడతారు.
నిన్న
ఇన్ని మాటలు పడాల్సిన అవసరం నాకు లేదు కదా.
ఏం అవసరం ప్రభు, ఎంత అపరాధం అది వాళ్ళకి. కాకపోతే వాళ్ళకి అది అర్థం కాదు, కానీ అర్థమయ్యేలాగా భగవంతుడు చూసుకోరా. కాకపోతే అర్థం ఏమంటారంటే అంత కల్చర్లెస్.
బాబు
జాన్ బాబు ప్రభు మాట్లాడతారంట
అన్నీ
హరే కృష్ణ ప్రభు.
ప్రభు. ధన్యవాదాలు.
అమ్మమ్మ
నేను ఒక వీడియో చూశాను ప్రభు మీ గురించి, వాళ్ళ భగవద్గీత గురించి. ఆ జాన్ బాబు ఎవరో ఒకరు గొర్రె ఉంటారు కదా.
తెలుసు తెలుసు. కారులో వెళ్తూ మన ఫారిన్ డివోటీ ఒక ఆయన భగవద్గీతలో ఇస్తుంటే ఈ గొర్రె వాగుతున్నాడు, మనకే పుట్టిన గొర్రె వాగుతున్నాడు.
ఆ ఆ, ఇది అడుక్కున్న అడుక్కున్నారు పంచుకున్నాడు పంచుకుంటున్నారు అని.
ఈ దేశానికి ఈ దేశానికి పనికిమాలిన బైబిల్కి సంబంధం ఏంటో చెప్పమని అడిగాను. వాడి పేరు రాజేషు, వాడి పేరు మహేషు. వాడు మనకు ఉపన్యాసం ఇస్తే ఎలా చెప్పు?
ఓపెన్గా చెప్పా. ఇవాళ కూడా ఒక ఇద్దరికో ముగ్గురికో వాయిస్ మెసేజ్లో పెట్టాను, మీరు మాకు పుట్టకపోతే, ఇంటి పేరు లేకుండా బతకగలిగితే, మీ పేరు మీ అమ్మా నాన్న పేరు బొకడా బైబిల్లో ఉంటే, క్యాస్ట్ వాడకుండా బతకగలిగితే, ఇంటి పేరు లేకుండా బతకగలిగితే, మీకు నీతి జాతి ఉంటే, ఒక నాన్నకి పుడితే ఇప్పుడే ఫోన్ చేయి, లేదా మూ మూసిలో దూకి మూసుకుని చచ్చిపోండి అని చెప్పారు.
ఈ రోజు ఒక ప్రభు హిందీలో చెప్తున్నారు ప్రభు, ఈ హిందూ హిందువులు హిందువులు అని చెప్పుకుంటున్నారు, దేనికి సిగ్గుపడుతున్నారు?
అమ్మా
అ- అదేంటి అదంటే హిందుత్వాన్ని అంట తక్కువ చేసి భగవద్గీతలు తిరిగి తిరిగి చేస్తున్నారని అంట, తక్కువ చేస్తున్నారంట ఈ హిందువులు. వీళ్ళకే బుద్ధి లేదు సగం అసలు. ఆ ప్రభు అంటున్నారు హిందీలో.
అమ్మా మాతాజీ, నేను హిందీలో చెప్తాను, మీరు బరోడాలో ఉన్నారు కదా, నేను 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 హిందీలో చెప్తాను.
పర్లేదు చెప్పండి.
ఏంటంటే హిందుస్థాన్ की शत्रु किरस्तानी नहीं, पाकिस्तानी नहीं, सिर्फ हिंदुस्तानी, उसको मार दो सब ठीक हो जाता है.
అది ప్రభు. ఆ ప్రభు ఓ ఇదే.
నేను చాలా కోపంగా చెప్పే మాట ఇది ఈ దేశానికి.
ఆ ప్రభు అంటున్నారు లోపల ఇన్నర్స్ కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఏదైతే పిల్లలు చూడకూడదు, పెద్దవాళ్ళు చూడకూడదు ఫ్యామిలీతో, అటువంటి అడ్వర్టైజ్మెంట్లన్నీ ఇస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ప్రతి వస్తువుని అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. భగవద్గీత ఎందుకు అడ్వర్టైజ్ చేయకూడదు? భగవద్గీతని మీరు మీరు తీసుకోవట్లేదు కాబట్టి తీసుకోండి అని అడ్వర్టైజ్ చేయడంలో తప్పేముంది? ఒకసారి ఆలోచించండి. అంత బుద్ధి లేని విధంగా ఎలా పడితే అలా అనొద్దు అని బాగా పెట్టారు. ఫైవ్ మినిట్స్ చెప్పారు బ్రహ్మచారి ప్రభు, సూపర్ గా చెప్పారు. మీకు ఆ వీడియో హిందీలోనే.
తెలుగులోనా హిందీలోనా? పోనీ పోనీ ఏ భాష అయితే ఏమిటి, కానీ విషయం మాట్లాడే వాళ్ళు పెరగాలి, పోట్లాడే వాళ్ళు పెరగాలి, ప్రశ్నించే వాళ్ళు పెరగాలి, ఆలోచించే వాళ్ళు పెరగాలి,
ఆ ప్రభు అవును.
ఆచరించే వాళ్ళు పెరగాలి, పరిశీలించే వాళ్ళు పెరగాలి, విశ్లేషించే వాళ్ళు పెరగాలి.
ఈ కాంట్ల
వినోదించే వాళ్ళు వద్దు, విశ్లేషించే వాళ్ళు ముద్దు, సెక్యులర్ కుక్కల్ని గుద్దు, వాళ్ళు దాటారు ఆల్రెడీ హద్దు.
మీరు భలే చెప్పారు ప్రభు.
మా పైన మా మా పైన ఒక గొర్రె ఉంది ప్రభు.
చెప్పారు మీరు మీ ఇంటి పైన గొర్రె, దానికి పగలాలి పుర్రె, ఎందుకంటే దాని లేదు బుర్ర, మీరు వాడాలి కర్ర.
ఆ ఇంకా రావట్లేదు ప్రభు. ఒ- ఒకసారి క్లాస్ ఇచ్చాము, ఇంకా రావట్లేదు.
మీరేం అడగద్దు ప్రభు, మీరు ఎవరినైనా సరే, అది ఏ భాషలో గొర్రె అయినా సరే, పనికి మాల బైబిల్లో నీ పేరుందా,
ఏంటో ప్రభు నాకు నిజంగా
ఉమ్,
మీ నాన్న పేరుందా, ఈ ఒక్క ప్రశ్న అడగండి, చచ్చిపోతాయి గొర్రెలు.
అదే
భగవద్గీత ఒక్కసారి కూడా చదవలేదు, బైబుల్ చదువుతుంది. బైబుల్ గురించి చెప్తే నువ్వు పాత చదువుతున్నావా కొత్త చదువుతున్నావా, మీ ఇష్టం వచ్చినట్టు పాస్టర్ రాసింది చదువుతున్నావు, సరే పాత చదువు ఎట్లుంటదో. ఇంకొకటి, అసలు ఎప్పుడైనా నువ్వు భగవద్గీత చదివావా? ఇవన్నీ చేసి గోపికల వేషం వేసిందంట. గోపికల వేషం వేస్తే గోపికలు ఎవరు? నువ్వు భగవద్గీత భగవద్గీత చదువు, నువ్వు నిజమైన గోపిక అవుతావు. ఏ రోజైనా ఒక్క ఒక్క లైన్ అయినా చదివావా? అలాంటిది అసలు భగవద్గీత తీసుకురా, బైబుల్ తీసుకురా, దాని ప్రకారం నీ నీకు ఏం అర్థమవుతుంది, దానిలో ఏముంది, దీనిలో ఏముంది, నువ్వు అసలు ఎందుకు మారాల్సి వచ్చింది? నువ్వు భగవద్గీత చదవలేదు కాబట్టి మారాల్సి వచ్చింది. నువ్వు భగవద్
ఎస్, గీ గీత పట్టుకుని ఉంటే ఆ రోతంలోకి నువ్వు వెళ్ళి ఉండవు కదా అసలు.
నేను అదే చెప్పాను ప్రభు.
నీకు ఇలా వాతలు పెట్టేవాళ్ళు మాటలు లేక. మాతాజీ మీ పేరేమిటి?
వీళ్ళేమో నన్ను అరుస్తున్నారు, ఎందుకు మై వాదిస్తుంటావు అని.
ఏ లేదు లేదు అమ్మ మాతాజీ మీ పేరేమిటి?
నా పేరు శిరోమణి గోపికా దాసి ప్రభు.
అబ్బా ఎంత మంచి పేరు. చిన్నప్పుడు మాకు టీచర్ ఉండేది, కాకపోతే మీ పేరు ఆవిడది కానీ గొర్రె శిరోమణి టీచర్ అని మాకు
నా పేరు శిల్- శిల్ప ప్రభు.
మామూలు పేరు.
అయితే గురు మహారాజ్ ఇచ్చారు.
అవును అవును. అయితే మీకు ఏం చెప్దాం అనుకున్నా అంటే, ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్ చేయండి. మీరు చిన్న చిన్న ఛాలెంజ్ ఏం లేదు.
ఉమ్,
నేను భగవద్గీత మొత్తం పబ్లిక్లో మైక్లో చదువుతాను.
ఉమ్,
పబ్లిక్, నేను ఆడదాన్ని, నేను స్త్రీని, పబ్లిక్లో మొత్తం భగవద్గీత చదువుతాను.
ఉమ్,
ఇది భగవంతుడు ఇచ్చిన స్వయంగా కృష్ణుడు నోట్లోంచి వచ్చినటువంటిది.
అవును.
మీరు పబ్లిక్లో ఆడోళ్ళు బైబిల్ మొత్తం చదవగలరా అడుగు.
ఉమ్. దానిలో అన్ని తప్పులే కాబట్టి
చచ్చిపోతారమ్మా, మగవాళ్ళు కూడా చదవలేరమ్మా బైబిల్ని.
అసలు ఏందో అది ఒక్క ముక్క అర్థం కాదు ప్రభు.
కాదు కాదు, నోటితో మనం పలకలేని పదాలు ఉంటాయమ్మా అందులో, మగోళ్ళు కూడా చదవలేరు.
అవును.
హెచ్కేఎల్ చాప్టర్ ట్వంటీ త్రీ అని కొట్టండి.
ఏమని కొట్టాలి ప్రభు?
Ezekiel chapter twenty three,
H C L
H E Z H K E L కెల్ హెచ్కేఎల్ హెచ్కేఎల్.
H E Z.
అసలు మీరు చదవలేరు. ఇప్పుడు నేను రూమ్ అంతా చెత్త చెత్తగా ఉంది, హైదరాబాద్లో ఉన్నాను, సర్దుకుంటూ మీతో మాట్లాడుతున్నా.
అవునా ప్రభు, మేము ఉంటే సేవ చేసేవాళ్ళము.
నన్ను సేవ్ చేసేవాళ్ళు. మళ్ళీ పొద్దున్నే లేవాలి, ఎక్కడికో వెళ్ళాలి, మౌనం చేయాలి, జపం చేయాలి, ఇవన్నీ ఉంటాయి.
ఆ,
అయినా ఈగో ఎవరో ఎవరో అమెరికా నుంచి వచ్చారు ఇందాక, ఆయన డివోటీయే
ఆహా.
వస్తే ఇంకా ఆయనతో మాట్లాడి ఇదిగో మళ్ళీ పంపించి.
రెస్ట్ తీసుకోలేని ప్రభు. హెచ్ఈజెడ్ కేఈఎల్
H E Z K E L Ezekiel
KEL.
K L Ezekiel chapter twenty three అని కొట్టండి. మీరు అసలు తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా చదవలేరు. పచ్చి పచ్చి పనికిమాలిన మాటలన్నీ అందులో ఉంటాయి. అలాంటివి చాలా ఉన్నాయి. నేను అందుకే ఓపెన్ ఛాలెంజ్ చేశాను, ఎవరు రావట్లే. నేను డెబ్బై ఐదు లక్షలు ఇస్తాను రా రండి అంటే ఎవరు రాడే.
వాళ్ళకి తెలుసు ప్రభు అది తప్పని, దాని వలన ఏది జరగదని. కాకపోతే ఆ డబ్బుల కోసం అట్లా చేస్తున్నారేమో.
ఖచ్చితంగా అమ్మ, పొట్ట బట్ట తప్ప క్రైస్తవంలో ఏముందమ్మా చెప్పు? కొబ్బరి మట్ట.
మా పైనోళ్ళు ఈయన కాలిరిగినప్పుడు పొద్దుగూకులు అడిగింది వచ్చి, పొద్దుగూకులు లేసే లేస్తే హరే కృష్ణ అదే అసలు ఆ పేరు కూడా ఎత్తదుగా చచ్చిపోయిద్ది. నేను అన్నాను, మేము నీకు విశేష చెప్పమంటే వెంటనే చెప్తాము, నువ్వు చిన్నప్పుడంతా తిని తాగి చేసే వచ్చావుగా, ఒక్కసారి ఆ పేరు పలికితే చచ్చిపోరుగా అని అన్నాను. ఇంకొకసారి మందిర్ వెళ్తుందంట, ఆమంట ఆటోలో నుంచి పడిపోయి తల పగిలిందంట. నేను అన్నాను, ఇంకా నీకు నువ్వు మందిర్ వెళ్తున్నావు కాబట్టి తల పగిలినా బతుకున్నావు, అదే వేరే చోటుకి వెళ్తుంటే మందిర్ కాకుండా పగిలి చచ్చిపోయి ఉండేదాన్ని అని చెప్పి.
కాదు, ఇంతకీ ఆవిడ పేరేంటి?
ఆమె పేరు మీరా. అసలు ఎలాంటి పేరు పెట్టుకుందో మహాతల్లి.
కాదు, ఆవిడ పేరు మీరా, ఆవిడకేమో గీరా, రమ్మన్నాడు పాస్టరు రారా, వాడి ఆవిడ వద్దులే ఇంక చెప్తే బాగుండదులే.
సర్లేండి ప్రభు, రెస్ట్ తీసుకోండి పాపం, మీరు ఉదయం నుంచి మాట్లాడతారు.
అమ్మ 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 చాలా సంతోషం. కానీ మీరు ఆ మీరాతో చెప్పండి, ఒక్క మాట చెప్పండి ఎప్పుడైనా కలిసినప్పుడు, మా స్వామీజీ ఒక ఆయన ఉన్నాడు, మా ప్రభుజీ, ఆయన్ని మతం మార్చండి, పాప ఆయన ఏమో చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు, వీడియోలు పెడుతున్నాడు, దమ్ముంటే నన్ను మతం మార్చండి అని.
వాళ్ళు ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మతం మారిస్తే మీకే లాభం, డెబ్బై లక్షలు ఇస్తారంట అని చెప్పండి.
డెబ్బై ఐదు లక్షలు.
ఎంత బాగుంది, మంచి ఆఫర్ కదా. ఆయన ఏం లేదు, ఏ నుంచి జెడ్ వరకు ఇరవై ఆరు క్వశ్చన్లు అడుగుతాడు.
ఆమె అసలు ఆమె అనుకుంటుంది మా మా అమ్మ వచ్చింది కదా ఈ లైన్ లో మమ్మల్ని మారిస్తే లైన్ మొత్తం మారిద్దని మా మా లైన్.
పర్లేదు పర్లేదు పర్లేదు, మారిపోదాం అమ్మా. నేను పబ్లిక్లోకి వెళ్ళి, అది పొద్దుటూరైనా, విజయనగరమైనా, కడప అయినా, హైదరాబాద్ అయినా, విజయవాడ అయినా, రాజమండ్రి అయినా, ఎక్కడైనా చెప్తున్నాను, మేమంతా మతం మారడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే నా స్లోగన్. మీరు కష్టపడి మతం మార్చొద్దు, మేమే రెడీగా ఉన్నాం, మేము వద్దంటే కదా. అందుకని మత నేను టైటిల్ పెట్టాను కదా విజయనగరంలో, దమ్ముంటే నన్ను మతం మార్చండి, అదే టైటిల్. పబ్లిక్.
మా లైన్ లో అన్నారు వాళ్ళు పైన మీరు కింద భలే కరెక్ట్ వాళ్ళు పడ్డారు, మీరు కాకుండా వేరే అందరు ఎవరు పడినా కానీ మొత్తాన్ని మార్చి ఉండేవాళ్ళు, మీరు కరెక్ట్ వాళ్ళు పడ్డారంటే మేం పడ్డా, మేము ముందే కృష్ణ తీసుకొచ్చేసారు ఇక్కడ మమ్మల్ని.
ఎస్, మీరు మీరాని కృష్ణ భక్తురాని చేసేయాలమ్మా, మీకే చెప్తున్నా.
మేమా ప్రభు.
మీరే శిల్ప, ఇప్పుడు శిల్పం చెక్కాలి నువ్వు అమ్మా. ఎందుకంటే వీళ్ళకి విషం ఎక్కింది. నేను బాధపడేది ఏంటంటే,
యాక్చువల్ గా నేను చాలా సార్లు ప్రసాదాలు ఇచ్చాను ప్రభు, ఫస్ట్ లో తీసుకునేది. ఇంక ఇప్పుడు ఆ,
కాదు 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 అమ్మా, మీరు ప్రసాదాలు ఇవ్వకూడదు, ప్రసంగాలు ఇవ్వకూడదు.
ఆ,
మీరు ఏం చేయాలంటే చక్కగా నన్ను మతం మార్చండి ఆఫర్ ఇవ్వాలి.
నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి అందమైన ఈ బరోడాలో.
నేనెందుకు అవుతాను ప్రభు?
అమ్మ అంటే ఇక్కడ మనము వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఏం పాడగలరో చెప్పండి. రాధారాణి కృష్ణుడికి చాలా ప్రియమైనటువంటి ఆయన హృదయం. ఏ ఇప్పుడు ఎవరైనా ప్రపంచంలో కృష్ణుడికి దాసులుగా ఉండడం వలన మోక్షాన్ని పొందారు.
అవును.
ఒక మీరాబాయి కావచ్చు, ఒక ఆయన పేరేమిటి సూర్యదాస్ కావచ్చు, ఎందరో రాముడికి దాసులుగా ఉండడం వలన ఎందరో మోక్షాన్ని పొందారు. కబీర్ దాస్ కావచ్చు, లేకపోతే రామదాస్ కావచ్చు, ఇంకా చాలామంది. మరి యేసు నమ్మితిని ఎకరం అమ్మితిని.
ఆమెకి భయం ప్రభు నాతో మాట్లాడటానికి, ఆమె ఎక్కడ మారిపోవాల్సి వస్తుందని నన్ను చూసి పారిపోతుంటది.
కాదమ్మా, మీరు ఓపెన్గా చెప్పండి, మేము రెడీగా ఉన్నాం, మతం మార్చండి. మీరు అదే ఆఫర్ చెప్పండి మాటి మాటికి.
నేను చెప్పాను ప్రభు, నాకు ఇష్టమే, సరే నాకు ప్రభు అంటే ఇష్టమే, నాకు ప్రభు అంటే ఇష్టమే, నేను చేస్తాను కూడా, నువ్వు ఇది చెయ్యి అని చెప్పాను.
మీరేం చెప్ మీరేం చెప్తారంటే, ఇదిగో నేను ఏం చెప్పమంటావు చెప్పు, అల్లులో చెప్పాలా చెప్పు చెప్తాను, ఆమెను చెప్పాలా చెప్పు చెప్తాను, ప్రైద్దలాడు చెప్పాలా చెప్తాను, అయిపోయిన వెంటనే హరే కృష్ణ చెప్పాలి, చెప్తావా?
భగవద్గీత ఆ ఆ చెప్పదు.
అంటే మీది పనికి మాల మతం అనడానికి ఇంతకంటే నీకు రుజువే ఉంది. అక్షరాలే కదా, రామా కూడా అక్షరమే, యేసు కూడా అక్షరమే.
ఆమంట ఆవుకు పెట్టదంట, కుక్కలకు పెట్టదంట, వేటికి పెట్టదంట.
మరి ఎవరికి పడుద్ది? యెహోవాడికి పడుద్దా బొక్కలో?
అయితే నేను అన్నాను, బుద్ధి లేని పిల్లోడు, సరే వాటికి బుద్ధి లేదంటే బుద్ధి లేని పిల్లోడు పుట్టాడని నేను చెప్పి చంపుకొని తింటావా నువ్వు? హిందువులు.
వాడు తింటాడు. వాడు చెప్పాడు, యెహోవాగాడు చెప్పాడు. ఏం చెప్పాడంటే, మీ పిల్లల మాంసం మీతో తిన్నట్లు చేయుదును అన్నాడు వాడు.
<laughs>
ఎంత బాగా చెప్పాను కదా, పర్ఫెక్ట్గా చెప్పాను కదమ్మా, పర్ఫెక్ట్గా చెప్పాను కదా పాస్టర్ లాగా.
అవును, కరెక్ట్ గా చెప్పారు.
ఈ రాత్రికాల సమయమున
<laughs>
అమ్మ, అందుకని నేను బాధపడింది ఏమిటంటే, అమృతం తాగవలసిన మనము, అమృతస్య పుత్రాన్ని పిలువబడిన మనము అమృతం తాగకుండా విషం తాగితే, వాళ్ళు దిగజారిపోతే ఈ మానవ జన్మ ఎన్నో కోట్ల జన్మల తర్వాత వచ్చింది, వ్యర్థమైపోతుంది కదమ్మా.
ఉమ్, ఉమ్. ఈ లైన్ లో మేము భగవద్గీత డిస్ట్రిబ్యూషన్ చాలా మందికి ఇచ్చాము మా లైన్ లోనే, చూడలేదన్నమాట.
అమ్మ
ఆమె మార్చడానికి ఎంత మందికి ట్రై చేస్తుందో అంత మందికి మేము భగవద్గీత డిస్ట్రిబ్యూట్ చేసాము.
మనకి ఎప్పుడైనా ఆపోనెంట్ ఉండాలి.
ఉంటే మనం కూడా యాక్టివ్గా ఉంటాం.
ఆ, అట్లా
అమ్మా
కృష్ణ బుక్, రామాయణము.
మీరు అవన్నీ ఇస్తూ ఏం చెప్పాలంటే, మనం అందరికీ ఏం చెప్పాలంటే, వీరులు పుట్టిన దేశం ఇది, ధీరులు పుట్టిన దేశం ఇది, త్యాగులు పుట్టిన దేశం ఇది, అవతారాలు ఆవిర్భవించిన దేశం ఇది, సర్వే జనా సుఖినో భవంతని చెప్పిన దేశం ఇది.
ఆ, ఆ, ఉమ్, అవును. ఉమ్.
ఎక్కడో రెండు చెక్కల మీద వేలాడదీసిన శవానికి మొక్కవలసిన అవసరం మనకి లేదు.
హా, ఒక ముస్లిం అమ్మాయి మారింది ప్రభు ఫస్ట్.
బా
అంటే ఇక్కడ మాకు మన తెలుగు వాళ్ళే. అంటే తను తను మారి ఇప్పుడు అన్ని రాధాకృష్ణ అయి పెట్టుకుంటుంది. వాళ్ళ పాప కూడా వచ్చి కీర్తనకి రావడము, తను మారింది.
ఆహా ఆహా శిరోమణి తోపు, దమ్ముంటే ఆపు.
లేదు ప్రభు, మందేం లేదు. ఏంటంటే వాళ్ళ సింపుల్ హార్ట్. ఇట్లా వాళ్ళనే మారాలి కదా.
అమ్మా అమ్మ ఒక మాట చెప్పనా, మీరు నమ్మండి, నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అమ్మా
మీరే ఇన్స్పిరేషన్, అదంతా మీదేను. ఇదివరకు అట్లా చెప్పే పద్ధతి తెలియక సరే మన ఇస్కాన్లో ఏంటంటే ఉమ్, ఇప్పుడు ఫస్ట్ ఇట్లా నేర్పిస్తారు కదా సనాతన ధర్మం ప్రకారం, అట్లనే చెప్తే ఎవ్వరూ మారేది లేదు. ఇంక ఇట్లా కూడా చెప్పాలి ముందు, అసలు ముందు హిందువులా బతికి సావండ్రా నాయన అని.
ట్రెండ్ మార్చాలి, ట్రెండ్ ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ సెట్ చేయాలి.
ఆ,
That is R M D.
అవును
అమ్మ నేను ఎయిర్ ఎయిర్పోర్ట్లో వెళ్తే అక్కడ లగేజు టికెట్ చెక్ చేస్తారు కదా,
ఉమ్,
అక్కడుండే ఎయిర్ హోస్టెస్, అదే ఆ ఎంప్లాయీసు, లేడీసు జెంట్స్ వాళ్ళు నాతో సెల్ఫీలు దిగారు, నన్ను గుర్తుపట్టి నా వీడియోలు చూసి.
ఆ,
అందులో ఒక అమ్మాయి, sir I love Krishna so much sir, but I'm Muslim sir అంది అమ్మాయి.
ఉమ్, ఉమ్,
అంటే కృష్ణుడు మనకి చైతన్య మహాప్రభు చెప్పారు కదా, నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబూనాయ్ శ్రవణాది శుద్ధ చిత్తే కరయే ఉదాయ్.
ఉమ్. రవినాగి సుఖ. ఆ,
ప్రతి జీవి హృదయంలో కృష్ణుని పట్ల ప్రేమ ఎప్పుడూ ఉంది అకుంఠితంగా. కానీ అది మా కాబట్టి దాన్ని బయటికి తీయడం కోసమే మనం బయట తిరగాలి.
అది మరుగున పడిపోయింది. ఆ, అవును ప్రభు.
లేకపోతే ప్రభుపాద వారికి బృందావనంలో షెల్టర్ లేదా, ఫుడ్ లేదా?
యాక్చువల్ గా ఇప్పుడు చాలా వరకు ఇస్కాన్ లో కూడా ఏంటంటే ప్రభు, ఇప్పుడు బయటకు వచ్చి మాక్సిమం చేస్తున్నారు. అక్కడ ఒకరి చోటు ఉంటే నువ్వు
అమ్మ నేను ఒక్క మాట చెప్తాను, అది ఏ సంస్థ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఎక్కడైనా మనకి మన ధర్మాన్ని పాటించడానికి ప్రచారం చేయడానికి అవరోధంగా అవరోధంగా ఉంటే మనం వాళ్ళతో కొట్లాడకుండా, చాలా సంతోషం Prabhu, thank you Prabhuji, I will meet you Prabhu, thank you, Tata, వీడుకోలు, అంతే, గుడ్ బై, ఇంకా సెలవు, అంతే.
ఉమ్. అంతే ప్రభు.
మనం వాళ్ళతో అస్సలు వాదించకూడదు, అస్సలు ఎక్కడ అస్సలు ఎప్పుడు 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 ఎవరితోనూ చక్కగా వినే వాళ్ళకి చెప్పండి, తినే వాళ్ళకి పెట్టండి.
అవును ప్రభు, అస్సలు భావించకూడదు. మేము అదే టైపు. తేడాలు వచ్చినాయి లగెత్
మనకి రెండు పద్ధతులు ఉన్నాయమ్మా. ఏమిటంటే నీకు కెపాసిటీ ఉంటే మడిచిపెట్టు,
అంతే.
అంత లేకపోతే విడిచిపెట్టు,
అదే అవును ప్రభు.
ఇంతే. అంతేగా మన మనస్సుని మన చైతన్యాన్ని పాడు చేసుకోకూడదు.
ఆ కన్ఫర్మ్ గా ప్రభు, మేము అదే టైపు ఎక్కడుంటే అక్కడ
అర్థమైందా? మీరు ఎవరైనా మీ మనస్సుని పాడు చేసే వస్తువుని కానీ స్థలాన్ని కానీ వ్యక్తుని కానీ చక్కగా విడిచిపెట్టేయండి.
అటు నిజం ప్రభు, అసలు నిజంగా ఇట్లా ఒక్క ప్రభు ఎప్పుడు నేను ఎంత మంది నుంచో విన్నాను. ఆ ఒక ఒక్క ప్రభు చెప్పారు, త- మీరు చెప్పారు. అదే మన చైతన్యాన్ని మన స్వభావానికి సరి అయిన వాళ్ళు దొరకకపోతే చాలా కష్టం. అట్లా చోట విడిచిపెట్టచ్చు అని అన్నారా. ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత నేను ఎన్నో క్లాసులు విన్నా మీ నుంచి విన్నా. గురువు ప్ర- మీరు గురువు కదా చెప్తారు.
అమ్మ, బృందావనంలో నేను రెండుసార్లు చాలా డిస్టర్బ్ అయ్యానమ్మా. అసలు బృందావనం వెళ్ళేది ఎందుకు?
ఉమ్,
సంవత్సరం పాటు ఎన్నో డిస్టర్బెన్సులు ఉన్నప్పటికీ ఆ డస్ట్ అంతా వదిలించుకోవడానికి కదా.
అవును.
వారం రోజులు పది రోజులు అక్కడ ఉంటాం. బృందావనం వెళ్ళి డిస్టర్బ్ అయితే ఎలాగమ్మా? కానీ అయ్యాను. ఎందుకయ్యానంటే నేను అభక్తుల్ని తీసుకెళ్ళాను
ఆహా. ఆ.
ఒక ట్రిప్పులో. వాళ్ళు ఒక లాయరు హైదరాబాదు.
మీ అలాంటి వా- మీరు అలాంటి వాళ్ళని కూడా మార్చేస్తారులేండి ప్రభు, మీ సహనం అంత ఉంది. <laughs> మీకు చాలా సహనం ఉంది. అందరు కొత్త వాళ్ళతోనే కదా మీరు ప్రీచింగ్ చేస్తున్నారు.
అవునమ్మా, అవును
ట్రైన్లలో బస్సుల్లో ఎంతమందిని మారుస్తున్నారు.
అమ్మ. అలా ఏం లేదమ్మా, ఇప్పుడు అద్దం మీద మట్టి పడింది, ఆ తుడిచే పని మనం చేస్తున్నాం అంతే.
ఉమ్.
చేతో దర్ప.
అవును ప్రభు, అదే చేసే ఆ అర్థం ఆ క్లాత్ తీసుకొని చేసే వాళ్ళు చేయడమే కదా కష్టం అవుతుంది.
నేను బాధపడే ఎస్
అది దానికే కదా సిగ్గుపడుతున్నారు వెళ్ళి చేయడానికి, అద్దం తుడవడానికే కదా సిగ్గు అవుతుంది జనాలు.
<laughs> మన మన డివోటీస్లో ఒక ఆయన పోలీసు, ఆయన నేను ఒకేసారి దీక్ష తీసుకున్నాం రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో.
ఉమ్,
ఆయన అంటూ ఉంటాడు ఎప్పుడునా, ప్రభు మిమ్మల్ని చూస్తే నాకు ఆనందం ఏమంటే అది ఏ ఊరైనా ఏ ప్లేస్ అయినా రైలు అయినా బస్సు అయినా విమానమైనా ఆటో అయినా అస్సలు కొంచెం కూడా జంకకుండా, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని జంకకుండా చక్కగా కార్డు ఇస్తారు, మంత్రం చెప్పి ఇచ్చేస్తారు ప్రభు. మిమ్మల్ని చూస్తే భలే ఆనందంగా ఉంటుంది ప్రభు, మేము అలా చెప్పలేం ప్రభు అంటాడు.
ఉమ్.
ఆయన పోలీసే, మనం చెప్తా ఏమో అనుకుంటారేమో. నేను అలా అనుకోలే, నేను వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నేను అనుకోపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళందరూ కృష్ణుడు అంశలు అని స్ట్రాంగ్గా నేను నమ్మాను.
అవును.
ముస్లిం అమ్మ, నిన్న నిన్న నిన్నగాక మొన్న కడపలో ఉన్నాను. నన్ను చూడడానికి ఒక రెడ్డి గారు వస్తే ఆయనతో పాటు ముస్లిం వచ్చాడు.
ఉమ్,
సార్ మా అబ్బాయి నెంబర్ బ్లాక్లో పెట్టారంట అంటే ఏం పేరు అన్నాను, జమీరో అని చెప్పాడు. సరే ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే హరే కృష్ణ నాన్న బాగున్నావా జమీర్ అన్న అనగానే హరే కృష్ణ స్వామి అన్నాడు.
ఉమ్.
ఇలా ఇతనే కాదు, నన్ను తిడుతూ ఉండేటువంటి పాస్టర్లు కూడా మనం ఫోన్ ఎత్తగానే హరే కృష్ణ అంటే వెంటనే పాపం ఫ్లోలో హరే కృష్ణ అనేస్తుంటారు. ఎందుకని వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనకు పుట్టినవాళ్ళే కదమ్మా, వాళ్ళు ఏం బయట వాళ్ళు.
పోనీ. అంతే ఇక్కడోళ్ళే ప్రభు అది.
ఇప్పుడు ఆటో మీద ఆల్టో అని రాస్తే కారు అయిపోద్దా?
అదే.
నువ్వెప్పుడు ఎప్పటికీ గొర్రెవు కాలేవు. నేను ఛాలెంజ్ చేస్తా, నెంబర్ ఇస్తా, వాయిస్ మెసేజ్ పెడతా, మీరు మాకు పుట్టకపోతే ఫోన్ చేయండి రా అంట.
అవును.
మీ నాన్న పేరు బొగడా బైబిల్లో ఉంటే ఫోన్ చేయండి రా అంట. ఒక్కడు చేయడే, ఒక్కడు రాడే. డెబ్బై ఐదు లక్షలు ఇస్తానురా, డిసెంబర్ ఇరవై ఐదు గురించి బైబిల్లో ఉంటే చూపించండి రా అన్న. నేను మతం మారుతానురా, నాతో పాటు పదివేల మందిని మతం మారుస్తానురా అంటే ఒక్కడు రాడేంటి అంటే అబద్ధం.
ఆ! అబద్ధమే ప్రభు.
అందుకని మనం నిజం చెప్పడం ఒకటే నేర్చుకోకూడదు, అబద్ధం ఏదుందో దాన్ని చూపించడం కూడా నేర్చుకోవాలి
అవును.
అమ్మ. అందుకని నేను రెండు పనులు నేను రెండు పనులు చేస్తున్నాను సైమల్టేనియస్గా
అందుకే ఎప్పుడు మీ వీడియోలు చూస్తాం. అవును, మాకు తెలుసు.
అమ్మ. అమ్మ చాలా సంతోషం మాతాజీ.
ప్రభు రెస్ట్ తీసుకోండి ప్రభు.
అమ్మ అమ్మ ఇగో ఇంకా చాలా ఉంది, ఇదంతా సర్ది.
ప్రభు.
అమ్మ హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ
సరే ప్రభు. హరే కృష్ణ. అవునండి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం.
నాన్న, హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ.